శ్రీమాత్రే నమః. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నిజంగా మీ ముందు అమ్మ కూర్చోబెట్టింది అంటే ఇదివరకు 1-2 సార్లు నాకు యాక్సిడెంట్ అయినా అంత ఏమో అప్పుడు కూడా ఒక జన్మ అయి ఉండొచ్చు, మళ్ళీ ఇంకొక జన్మెత్తి మీ ముందుకొచ్చి మీ ముందు మాట్లాడుతున్నానండి. అమ్మ నన్ను ఎలా తీసుకొచ్చారంటే, ఒక సీరియల్ చూసేదాన్ని, మహాదేవ అని సీరియల్ ఉంటుంది కదా, అందులో పరమేశ్వరుడు కూతురు ముళ్ళ మీద కాలు వెయ్యబోతే ఆ పాదం కింద స్వామి చేయి పెడతారు పరమేశ్వరుడు. స్వామి కూతురు కదా, అంత జాగ్రత్తగా ఎక్కడ ముళ్ళు గుచ్చుకుంటుందని కాపాడారా మీరు, మమ్మల్ని అయితే ఎలా కాపాడతారు మీరు అని అడిగా. ఇవాళ చూపించారేమో అనిపించిందండి. నిజంగా భయంకరమైన యాక్సిడెంట్ నాది. ఈరోజు మీ ముందు ఉన్నాను అంటే కేవలం అమ్మ కృపతోటి మాత్రమే మీ ముందుకు ఇలా వచ్చి మాట్లాడగలుగుతున్నాను. ఏమ్మా ఎప్పుడు వెళ్ళిపోదామా రెడీగా ఉంటాను అంటావు కదా Radhamma అని ఎవరు అడగకండి. మనకున్న బాధ్యతలన్నీ ఉన్నప్పుడు టైము మనం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉరువారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని నేను ప్రతిరోజు చదవటం వల్ల కూడా నా ఆయుష్ పెరుగుండొచ్చు, లేదంటే ఆ పరమేశ్వరుడే వచ్చి నన్ను కాపాడి ఉండొచ్చు. ఈ సందర్భంగా చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి నేను. అసలు ఎంత భయంకరం అంటే ఆ రోజు వర్షం పడుతుంది, పాపకు ఒంట్లో బాగాలేదు, ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు ప్రయాణం పెట్టుకుని వెళ్ళాల్సి వచ్చింది. పగలు నైట్ అయితే పోనీ ఏదో నిద్ర వచ్చిందేమో డ్రైవర్స్కి అనుకోవచ్చు, ఇద్దరు డ్రైవర్స్ వాళ్ళు ఎక్కడ అలసిపోతారో అని ఇద్దరినిచ్చి పంపించారు డాక్టర్ గారు నన్ను. 5:30 6 అయ్యింది. తెలంగాణ రింగ్ రోడ్లో ఎంటర్ అయ్యాము, కొంచెం దూరం కూడా వెళ్ళినట్టున్నాము. కారు వీల్ స్కిడ్ అయ్యిందంటండి. స్కిడ్ అయ్యి డివైడర్ ఎక్కి అక్కడి నుంచి జంపులు చేస్తూ పల్టీలు ఇలా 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 ఫాస్ట్గా ఎక్కడ ఆగకుండా అలా 2 minutes వెళ్ళిపోతుంది. కారు ఆగట్లేదు, అలా ఉండిపోయాను. ఇలా కింద వరకు పడి మళ్ళీ పైకి లేస్తుంది, మళ్ళీ ఇటు వెళ్తుంది, ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. నేను ఇలా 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 పడుతున్నాను, లేస్తున్నాను, పడుతున్నాను, లేస్తున్నాను. కాసేపటికి అమ్మ కారు ఆగట్లేదమ్మా అని అడిగా. ఆగిందండి కారు. నేను అడగాలని అమ్మ చూసారేమో, అదే ఏదో కథ వచ్చింది కదా, కొన్ని మీరు అడిగితే కానీ నేను తీర్చలేను అని, అలా నేను అడిగితే అమ్మ ఆపారు. నాకు ఆ టైంకి ఆగి ఆయుష్ ఉండి నేను బ్రతికి మీ ముందుకు వచ్చానో నాకు తెలియదు కానండి. అమ్మ నాకు మళ్ళీ ఇది ఒక జన్మ, నేను 52 ఏళ్ళు 53 ఏళ్ళు బతుకుతాను, అంతకంటే ఎక్కువ ఉండను అని చెప్పేదాన్ని కన్నకి. ఇది ఎండ్ పీరియడ్ మళ్ళీ స్టార్ట్ అయిందేమో అని కొత్తగా ఫీల్ అయ్యాను నేను. నువ్వు అన్నీ చెప్పేయగలవా అంటే ఇది ఖచ్చితంగా ఒకటి చెప్తున్నానండి, అమ్మవారి భక్తులకి అర్థమవుతుంది ఇది ఖచ్చితంగా. శ్రీ విద్యోపాసకులకి ఎప్పుడైనా సరే అమ్మ భక్తులకండి అన్నీ తెలుస్తూ ఉంటాయి. అందుకే అమ్మ భక్తుల్లో జీవితాన్ని చరితార్థం చేసుకోండి అని చెప్పి నేను పదే పదే చెప్తాను కదా.
ఎప్పుడైనా సరే మనం చేసే పూజలు కూడా అందరికీ కనిపించేలా కూడా, అసలు నేను చేసేది ఏం చూపిస్తున్నానండి, మీకు చూపించేది ఇంత, నేను అమ్మతో బ్రతికేది అంత. ఆ చూపించిన ఆ కొంచెం దానికే 1.25 లక్ష విమర్శలు, చెత్త మనుషుల ఆలోచనలు అక్కడ కమెంట్స్ రూపంలో వస్తూ ఉంటే కొంచెం బాధ అనిపించిన అమ్మ చూస్తుందిలే వాళ్ళని. నేను ఒకటి సందర్భంగా కూడా చెప్తున్నాను, అమ్మతో ఇలా బ్రతకడం అలవాటయ్యిన నాలాంటి వాళ్ళు ఎవరైనా మీకు కనిపిస్తే వాళ్ళని అమ్మకి వేరుగా చూడకండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరితో బ్రతుకుతున్నారు అంటే పరమేశ్వరితో సమానమైన శక్తి కలవారు అని అర్థం. నన్ను ఎలా చూశారు అంటే నిన్ను అలా చూడమంటావా అని కాదు, నేను పర్వాలేదు, నేను అమ్మ అమాయకులు అని వదిలేస్తున్నా. కానీ రేపన్న రోజు నాలాంటి వాళ్ళని, నాలాంటి రాధమ్మలు ఇంకా చాలా మంది అంటే సాధకులు మీ ముందుకు రాబోతున్నారు. ఎందుకంటే నా వెనుకొస్తున్న చాలా మంది నాకు తెలుస్తున్నారు. నా అడుగుజాడల్లో నడుస్తూ ముందుకొచ్చిన వాళ్ళు నాతో టచ్లో ఉన్న మూలన తెలియచేస్తున్నా. ఇంకా బుజ్జిరాధమ్మలు చాలా మంది అంటే బుజ్జి సాధకులు చాలా మంది తయారవుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు వాళ్ళ ముఖం చూసి నార్మల్ మనుషుల్లా ఉండరండి. వాళ్ళ మోహ కవళికలు తెలుస్తూ ఉంటాయి. అవి తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటే మీ మూర్ఖులు అనుకుని మీలాంటి వాళ్ళని వదిలేయచ్చు అని సాధకులకి తెలియచేస్తున్నా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఏమన్నా అన్నా పట్టించుకోకండి. ప్లస్ ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నది, మనం చేసే పూజలు బయటకు చూపించడం వల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామని చెప్పేసి నాకు అర్థమైంది. ఇంకొకటి, మీరు సాధనా మార్గంలో ఉన్నప్పుడు అండి, సాధకులకి ప్రత్యేకంగా తెలియచేసిన, సాధనా మార్గంలో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మీ పాదాల మీద పడిపోయో, మీ కాళ్ళకు దండం పెట్టేసుకున్నో, మిమ్మల్ని పట్టేసుకుంటూ చూస్తే మీ ఫలితం అలా వాళ్ళు మీరు డిస్పర్స్ చేసినట్టు వాళ్ళు మీ వైబ్రేషన్స్ అన్ని అందుకోగలుగుతారు. వాళ్ళ పాపపు ఆలోచనలు కానీ వాళ్ళ పాప కర్మలు కానీ ఇక్కడ అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి చూడండి. ఎంతో మంది పెద్దలు ముట్టుకోద్దు ముట్టుకోద్దు అంటే అర్హత లేక కాదు, అలాంటి దుర్మార్గుల వల్ల మనకి నష్టం జరగకూడదు అంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సాధన పరులకి, సాధనా మార్గంలో ఉన్న కొంచెం చాలా మంది ఉన్నారు కాబట్టి తెలియచేస్తున్నాను. అది చాలా ఇంపార్టెంట్. మనం చేసేది ఎప్పుడు మనం గోప్యంగా ఉంచాలి అని అంటారు కదా, సో జాగ్రత్తగా ఉండండి. ఇదే సందర్భంలో ఈ రోజుల్లో అండి చాలా పెరిగిపోయినాయి. ఒకరు ఎవరైనా బాగున్నారు, అందంగా కనిపిస్తున్నారు, లేదంటే అందంగా అంటే వైభవంగా కనిపిస్తున్నారు అంటే ఏడ్చే కళ్ళు నుంచి వచ్చే దుష్ట గాలులు కూడా మనకి తగిలి మనకి చెడు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే ప్రత్యేకంగా పనిగట్టి చేయడానికి కూడా చేసేవాళ్ళు తయారైపోయారు, చేయించే వాళ్ళు తయారైపోయారు. సో ఇవన్నీ మీరు ఏవైనా సరే మీ జీవితాన్ని ఎంత గోప్యంగా ఉంచుకుంటే అంత మనకి మంచిదేమో అని నాకు అనిపిస్తుంది. నేను అంత జాగ్రత్తగా ఉండడం నాకు రాలేదు. నేను అలా లైఫ్ని ఇలా పరిచినట్టు చూపించాను కదా, అందువల్ల నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ బుజ్జిరాధములు ఎవరు అంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది అని ఎవరు ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతో. ఇంకొకటి, ఎవరైనా సాధకులు వచ్చినప్పుడు నార్మల్గా ఉండి మీరు అంత సాధన చేయలేకపోయినా చేసినా కూడా వాళ్ళని ముట్టుకోవడానికి ట్రై చేయకండి. అది అమ్మవారి వల్ల మళ్ళీ మీకు, మీరు వాళ్ళని ఏమైనా అన్నా కూడా దాని ఫలితం కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది అని గుర్తుంచుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంక ఈ సాధనా మార్గంలో ఉన్న మూలానే నాకు అమ్మ కాపాడిందా అంటే ఒక కథ చెప్పాలనిపించిందండి ఇప్పుడు నేను ఫేస్ చేసిన దాన్ని. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిదో ఎవరిదో నేను ఒక ఎక్స్పీరియన్స్ విన్నాను. ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరికో జ్యోతిష్యం చెప్పారంట, నువ్వు అర్జెంటుగా ఎలాగా కాపాడుకుంటావో మరి ఏం చేస్తావో, హాస్పిటలైజ్డ్ అయిపోతావు, భయంకరమైన యాక్సిడెంట్ అవుతుంది నీకు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అని జ్యోతిష్యం చెప్పారంట. భయపడుతున్నాడు, బతికేస్తున్నాడు, స్వామి దగ్గర పనిచేస్తున్నాడు. వాళ్ళు తీసుకెళ్లారంట, స్వామీజీ ఆయన తీసుకెళ్లారంట, ఎక్కడికో తీసుకెళ్ళి నువ్వు పలానా హాస్పిటల్కి వెళ్ళి పలానా వాళ్ళు ఉన్నారు వాళ్ళని పలకరించిరా అని చెప్పి పంపించారంట. వీడు వెళ్ళొచ్చేసారు వీరు ఈ జ్యోతిష్యం ద్వారా తనకు బాగాలేదని వెళ్ళొచ్చేసిన తర్వాత ఆ కొన్ని రోజుల తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే, ఈయన హాస్పిటలైజ్డ్ అవ్వాల్సిన సిచ్యుయేషన్ ఉంటే జస్ట్ హాస్పిటల్ మొహం చూపించి ఆయన తీసుకొచ్చేసి తన దగ్గర మళ్ళీ పని చేయడానికి నార్మల్గా పెట్టుకున్నారు. ఇప్పుడు మీ Radhamma కు అదే జరిగిందండి. నేను హాస్పిటలైజ్డ్ అవ్వాల్సిన పరిస్థితి, లైఫ్ అండ్ డెత్లోకి వెళ్ళాల్సిన పరిస్థితిని అమ్మ అలా చూపించి హాస్పిటల్ని తీసుకొచ్చిందేమో అనిపించింది. అదెలా అంటారేమో, అక్కడ యాక్సిడెంట్ తప్పించుకున్నాను. అక్కడ భయంకరమైన సిచ్యుయేషన్స్, షివరింగ్ వస్తుంది మాకు. మేము అలా నిలబడతాం అనుకోలేదు. మా డ్రైవర్స్ ఇద్దరు అయితే, మా డ్రైవర్లు అయితే ఇలా వణుకుపోతున్నారు. వాళ్ళు ఊహించలేదు, భయపడుతున్నారు. ఆ సిచ్యుయేషన్స్లో నాకు హెల్ప్ చేసిందంతా మళ్ళీ చెప్తాను. నేను వచ్చాను, పాపను చూసుకున్నాను, పాప బాగానే ఉన్నది. పాపను జాగ్రత్తగా దగ్గర కూర్చుని కాసేపు అమ్మ గురించి నాలుగు కబుర్లు అవి చెప్పేసి నేను మళ్ళీ బ్యాక్ అయిపోదామని బయలుదేరాను. బయలుదేరి తను డ్యూటీకి వెళ్ళిపోయింది మన్నాడు. తన దగ్గరికి వెళ్ళటం, తను చూసుకోవడం, తను బాగానే ఉంది డ్యూటీకి వెళ్ళిపోతాను అనడం. తను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత రూమ్ కీ వేసేసి నాకు ఎమర్జెన్సీ దగ్గర ఉంటాను మమ్మీ, నాకు ఇచ్చేసేయండి అంది. నేను కింద మీ కేర్ టేకర్స్కి ఇచ్చేస్తానమ్మా అన్నాను. వద్దు మమ్మీ, నేను ఎమర్జెన్సీ కదా డ్యూటీ, అక్కడికి కనుక్కుని వచ్చాను అన్నాను. మా డ్రైవర్స్కి నాకు వేరే క్యాబ్ మాట్లాడారు. మా డ్రైవర్స్కి ఏమో ఆ హాస్పిటల్ ప్రెమిసెస్ అదంతా కొత్తగా ఉంది తెలీదు, అడ్రస్లు కనుక్కుంటూ వెళ్తున్నాం మేము. ప్రతి చోట నేను కారు వెనకాల కూర్చున్నాను. నాకు మా డ్రైవర్ కాకుండా మేము క్యాబ్ డ్రైవర్ వాళ్ళిద్దరూ ఎమర్జెన్సీ ఎక్కడ ప్రత్యేకంగా మా అమ్మాయి చెప్పిన అడ్రస్ ఎక్కడ కనుక్కోవడం కోసం 4-5 చోట్ల తిరిగాం. తిరిగిన చోటల్లా ఎమర్జెన్సీ ఎక్కడ అన్న వెంటనే అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ లోపలికి తొంగి చూసి నన్ను జాలిగా చూస్తున్నారు. నేనే ఎమర్జెన్సీ కేసు అనుకున్నారు వాళ్ళు.
కాదు, ఎంత విచిత్రంగా అంటే నన్ను కొన్ని కన్నులు జాలిగా చూడాల్సిన సిచ్యుయేషన్స్ కూడా అక్కడ ఇంకొక విధంగా అమ్మవారు క్రియేట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి తన పాద సేవకి నన్ను ఇక్కడ కూర్చోబెట్టేసిన నా sirihasini అమ్మవారు, sirihasini అని అనండి, ఆ లలిత పరదేవత యొక్క ప్రేమ స్వయంగా అనుభవించిన నా జీవితం మీకు ఎవరికైనా అమ్మ ప్రేమ ఎలాంటిదో అర్థమయ్యి అమ్మ మార్గంలోకి అడుగులు వేస్తారేమో అన్న ఉద్దేశంతో కూడా తెలియచేస్తున్నానండి. ఇంకా ఆ రోజు యాక్సిడెంట్ రోజు కారు సడన్గా మధ్యలో ఆగిందండి. అలా వెళ్ళేటప్పుడు హైవే మీద కదా, వెనక్కి ఏమైనా వెహికల్ వచ్చి మమ్మల్ని గుద్దినా హిట్ అయిపోయినట్టే. ఏ విధంగానే మేము పడిన టెన్షన్ ఒక ఎత్తు, మొత్తం కారు అసలు ఇలా పడి పడకుండా మళ్ళీ ఇలా నిలబడేదండి, మళ్ళీ ఇలా పడి ఇలా పడేదండి. నేనేమో నేను చేసిన పొరపాట్లు నా కార్ది ఒకసారి వీడియో పెట్టాను కదా, లోపల పర్పేసేసుకున్నానండి నేను స్పెషల్గా చేయించేసుకుని. సో దానివల్ల ప్రాబ్లం ఏంటంటే సీట్ బెల్ట్స్ పెట్టుకోను, సీట్ బెల్ట్స్ పెట్టుకోకపోతే మనకి బలూన్స్ ఓపెన్ అవ్వవు. సో పెద్ద పెద్ద మేజర్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నాను. ఫ్రంట్ డ్రైవర్స్ ఇద్దరు పెట్టుకుంటారు సీట్ బెల్ట్స్. నా వరకు నేను హాయిగా చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు కదా. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన టైం బాగోలేనప్పుడు ఎవరు ఏం చేయలేరు అనడానికి ఎగ్జాంపుల్స్ అండి అవన్నీ. ఇద్దరు చాలా మంచి పర్ఫెక్ట్ డ్రైవర్స్ అయినా కూడా అది డే టైం, ఇంకా చీకటి కూడా అవ్వలేదు, 5:30 అయ్యింది. సో కారు మధ్యలో ఆగిపోయింది, వెనక నుంచి ఎవ్వరూ రాలేదు. వచ్చి గుద్దినా మా కారు అలా అలా వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా వచ్చినప్పుడు అప్పుడు అన్ని రకాల భయంకరమైన సిచ్యుయేషన్స్ నుంచి నేను తప్పించుకుంటే మాకు హెల్ప్ చేసింది టోల్ ప్లాజా వాళ్ళు. వాళ్ళు టకటకమని నలుగురు ఐదుగురు వచ్చేసారండి. వచ్చి మా టోయర్తో మా వెహికల్ని బయటకు లాగించేసి, ఇంకా అక్కడి నుంచి కదలలేదు నా బండి, పక్కకి లాగించేసి కార్ని పక్కన పెట్టేసి నాకు వేరే వెహికల్ అరేంజ్ చేసి నన్ను మళ్ళీ క్యాబ్ ఎక్కడ దొరుకుతుందో అక్కడి వరకు తీసుకెళ్ళి వదిలేసి వాళ్ళు చేసిన హెల్ప్. సో ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్లో మన కార్లు ఆగిపోయినా కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు అని కూడా ఈ సందర్భంగా నాకు తెలిసింది. ఎవరికైనా కార్ ఏదైనా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి వాళ్ళ హెల్ప్ మాత్రం నిజంగా ఆ అమ్మ రూపంలో వారి మనసుల్లో ప్రవేశించి చేయించారో, మన గవర్నమెంట్స్ రూల్స్ అలా ఉండడం వల్ల ఏదైనా నేను safe గా ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే కేవలం అమ్మ నాకు మళ్ళీ ఇచ్చిన ఈ జీవితం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నానండి. ఈ సందర్భంగా ఫైనల్గా నేను చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని అనుకుంటూనే నా ఎక్స్పీరియన్సెస్ చెప్పాను. నేను నిజానికి చీరలన్నీ చూపిద్దాం, ఇవన్నీ ఏం చెప్పాల్సిన మళ్ళీ ఎవరైనా బాధపడతారా, అయ్యో నాకు నేను అమ్మ గురించిన ఎక్స్పీరియన్సెస్ చెప్పను అని అన్నప్పుడండి ఒక ఆమె అయితే ఏడుస్తూ నువ్వు చెప్పకపోతే ఎలాగమ్మా, నేను బాధ పెట్టింది ఎవరమ్మా అని చెప్పి ఏడుస్తూ కూడా మెసేజ్లు పెట్టారు. నాకు దగ్గర దగ్గరగా ఒక 10 మంది దాకా మీరు వాళ్ళు ఎవరి మాటలకో విలువిచ్చినట్టు అయ్యిందమ్మా, చెత్త వాళ్ళ మాటలు వినకండి అమ్మా అనుకుంటూ వాళ్ళు చెప్పిన మెసేజెస్ అన్నీ పెట్టాలని ఉన్నా అంత మనం అంత ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం, ఎవరికి భయపడాల్సిన అవసరం మనం నిజాయితీగా బ్రతికేటప్పుడు ఉండదు. కాబట్టి మీ అందరి ప్రేమకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఏమో ఇన్ని ప్రేమల్లో ఏ ప్రేమ అమ్మ మళ్ళీ అమ్మ ప్రేమకు తోడయ్యిందో కూడా నాకు తెలియదు కదా. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియచేస్తున్నాను. అంత ప్రేమ చూపిస్తున్నారు నా మీద మీరంతా. ఈ చీరలు ఇంకొక వీడియో కింద రిలీజ్ చేస్తానని తెలియచేస్తూ, అనుకోకుండా ఒక్కరోజు Radhamma ఇంత కష్టపడి మీ ముందుకి మళ్ళీ ప్రాణం పోసుకుని వచ్చింది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.